ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్ ఒక తల్లి గుండె చప్పుడితో మొదలై, ఒక మినిస్టర్ పాపంతో మరియు ఒక షాకింగ్ శపథంతో ముగుస్తుంది. గుడి ప్రాంగణం, చుట్టూ భక్తులు, మధ్యలో తులసి ఒడిలో ఉన్న చిన్న పాప. ఆ పాప ఏడుపు ఆగడం లేదు. ఎంత బుజ్జగించినా, ఎంత ఊయలవేసినా పాప ఏడుపు మాత్రం ఆగడం లేదు. అప్పుడే అక్కడికి కావ్య వస్తుంది. పాప ఏడుపు విన్న క్షణమే కావ్య గుండె ఒక్కసారిగా తడుముకుంటుంది. పరుగున వెళ్ళి ఆ పాపను తన చేతుల్లోకి తీసుకుంటుంది. ఆశ్చర్యం! కావ్య గొంతు వినగానే పాప ఏడుపు ఒక్కసారిగా ఆగిపోతుంది. చుట్టూ ఉన్నవాళ్లంతా షాక్. ముఖ్యంగా మినిస్టర్ ధర్మేంద్ర, రుద్రాణి ఇద్దరి మొహాల్లో భయం. ఇదేంటి రుద్రాణి, ఇంతమంది ఉన్నా ఏడ్చిన పాప ఈ అమ్మాయి చేతుల్లోకి రాగానే ఎలా నిశ్శబ్దంగా అయిపోయింది అని మినిస్టర్ అనుమానంగా చూస్తాడు. తులసి కావ్యను చూసి అంటుంది, నీ దగ్గర ఏదో మహిమ ఉందమ్మా, లేకపోతే ఇంతలా ఏడుస్తున్న పాప నీ దగ్గరికి రాగానే ఎలా ఊరుకుంది? అప్పుడు కావ్య కళ్లలో నీళ్లు. నా దగ్గర ఏ మహిమా లేదు తులసిగారు, అది ఉంటే నా బిడ్డ నా దగ్గరే ఉండేది కదా అని బాధతో చెప్తుంది. తులసి అడుగుతుంది, ఏమైందమ్మా? అప్పుడు కావ్య తన గుండె బాధను బయటపెడుతుంది. ప్రాణాలకు తెగించి కన్న బిడ్డను కనీసం కళ్లారా చూసుకోకముందే ఎవరో మార్చేశారు. పురిట్లోనే నా పాపను దూరం చేశారు. అప్పటినుంచి పిచ్చిదానిలా నా బిడ్డకోసం వెతుకుతున్నాను అని కన్నీళ్లతో చెప్తుంది. తులసి కరిగిపోతుంది. ఒక తల్లిని తన బిడ్డ నుండి దూరం చేసిన వాళ్లు నాశనమైపోతారు. మావారు మినిస్టర్, ఆయనకు చెప్పితే తప్పకుండా సాయం చేస్తారు అని మినిస్టర్ను పిలుస్తుంది. ఇక్కడే మినిస్టర్ లోపల భయం మొదలవుతుంది. తాను చేసిన పాపం బయటపడిపోతుందా అనే టెన్షన్. నేనేం చేయగలను, ఇక్కడ్నుంచి పదండి అంటూ తప్పించుకోవాలని చూస్తాడు. అయితే అదే సమయంలో తులసి చీరకు పసుపు కుంకుమ అంటుకుంటే పాపను కావ్య చేతుల్లో పెడుతుంది. ఆ స్పర్శ, ఆ క్షణమే కావ్యగుండె గట్టిగా కొట్టుకుంటుంది. ఏదో తెలియని అనుభూతి. అంతలో మినిస్టర్ బలవంతంగా పాపను లాక్కుని కారువైపు వెళ్తాడు. అప్పుడే పాప చేతిపై ఉన్న పుట్టుమచ్చ కావ్య కంటపడుతుంది. షాక్! కావ్య ఒక్కసారిగా అరుస్తుంది, నా పాప, అది నా బిడ్డే, ఆగండి, ఆ పాప నాది అంటూ కారు వెనక పరుగులు పెడుతుంది. అక్కడే రుద్రాణి అడ్డుపడుతుంది. బయటకు నటన, లోపల విషం. నిన్నూ నీ బిడ్డను ఎప్పటికీ కలవనివ్వను అని మనసులో శపిస్తుంది. కారు వెళ్ళిపోతుంది. కావ్య అక్కడే కుప్పకూలిపోతుంది. ఇక మరోవైపు రాజ్ కావ్య గురించి ఆలోచిస్తూ ఆవేశంగా ఉంటాడు. అదే అవకాశంగా రేఖ, కావ్య రోజురోజుకూ వింతగా మారుతోంది, తను అందరికీ ఇబ్బంది పెడుతోంది అని రాజ్ మెదడులో విషం పోస్తుంది. అదే సమయంలో రుద్రాణి ఫోన్. కావ్య రోడ్డుపై పిచ్చిదానిలా పరిగెత్తిందని ప్రచారం చెయ్యి, అందరూ ఆమెకు మెంటల్ బాలేదని నమ్మితే మనకు అడ్డు ఉండదు అని కొత్త ప్లాన్ చెప్తుంది. ఇదే సమయంలో డాక్టర్ కావ్యకు కాల్ చేస్తుంది. హాస్పిటల్కు రండి. కావ్య హాస్పిటల్కు వెళ్లి రికార్డ్స్ చెక్ చేస్తుంది.
ఆ రోజు ఇంక్యుబేటర్లో ఉన్న మరో పాప తులసి పాప అని తెలుసుకుంటుంది. అప్పుడే కావ్యకు పూర్తిగా క్లారిటీ. తులసి దగ్గర ఉన్నదే నా బిడ్డ. డాక్టర్ చక్రవర్తి గురించి అడిగితే, మీ బిడ్డకు ట్రీట్మెంట్ చేసిన తర్వాత నుంచి ఆయన కనిపించడం లేదు అని డాక్టర్ చెప్పడంతో కావ్య అనుమానం మరింత బలపడుతుంది. ఆయనే నిజం చెప్పబోయారు, అందుకే మినిస్టర్ ఆయన్ను దాచిపెట్టాడు అని గ్రహిస్తుంది. అప్పుడు కావ్య గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది. ముందు డాక్టర్ చక్రవర్తిని కాపాడాలి, అప్పుడే మినిస్టర్ ముసుగు తొలగుతుంది. ఇక రేపటి ఎపిసోడ్. కావ్య నేరుగా మినిస్టర్ ఇంటికి వెళ్తుంది. బిడ్డలను ఎందుకు మార్చారు అని ప్రశ్నిస్తుంది. మినిస్టర్ షాకింగ్గా అంటాడు, అవును, బిడ్డలను నేనే మార్చాను, నీ బిడ్డను నీ దగ్గరకు రానివ్వను అని. ఇది విన్న కావ్య రగిలిపోతుంది. 15 రోజుల్లో నువ్వు చేసినది తప్పు అని ప్రపంచానికి చూపిస్తాను, నా బిడ్డను నా దగ్గరకు తీసుకొస్తాను అని కావ్య శపథం చేస్తుంది. ఇదే ఈరోజు brahmamudi ఎపిసోడ్. ఒక తల్లి పోరాటానికి ఇక అసలు యుద్ధం మొదలైంది. ఇక కావ్య తన బిడ్డను తిరిగి పొందగలదా? డాక్టర్ చక్రవర్తి ఎక్కడున్నాడు? మినిస్టర్ పాపం ఎలా బయటపడుతుంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే రాబోయే ఎపిసోడ్స్ మిస్ అవ్వకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి సీరియల్ స్టోరీ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.